అధిక ఉష్ణోగ్రతలు, ఉక్కపోత, వడగాలులతో అల్లాడుతున్న ప్రజలకు వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. నైరుతి రుతుపవనాలు దక్షిణ అండమాన్ సముద్రం, దాన్ని ఆనుకుని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతం, నికోబార్ దీవుల్లోకి ప్రవేశించనున్నాయి. వాస్తవానికి దక్షిణ అండమాన్ సముద్రానికి రుతుపవనాలు 22వ తేదీన చేరుకోవాల్సిండగా 3 రోజుల ముందే వస్తున్నాయని తెలిపింది. ఈ క్రమంలోనే జూన్ 1న రుతుపవనాలు కేరళకు రానున్నట్టు వెల్లడించింది. ఆ తర్వాత కేరళ నుంచి ముందుకు కదిలి దేశవ్యాప్తంగా జూన్ 15 కల్లా వ్యాపిస్తాయని తెలిపింది. ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు సాధారణ సమయానికే వస్తాయని ఇప్పటికే వాతావరణ శాఖ వెల్లడించింది. దేశవ్యాప్తంగా వానాకాలం సీజన్కు ఎంతో కీలకమైన నైరుతి రుతుపవనాలు సాధారణంగా ఏటా జూన్ 1న కేరళను తాకుతాయి. క్రమంగా జులై 15 నాటికి దేశమంతటా విస్తరిస్తాయి. అయితే గత ఏడాది ఎల్నినో ప్రభావం తోడు బిఫర్ జాయ్ తుఫాన్ కారణంగా నైరుతి రుతుపవనాలు ఆలస్యంగా ప్రవేశించాయి. 2 వారాలు ఆలస్యంగా కేరళలోకి ప్రవేశించడంతో సీజన్ కూడా ఆలస్యంగా మొదలైంది. కానీ ఈసారి నైరుతి సాధారణ సమయానికే వస్తుండటంతో జూన్ 1 కల్లా కేరళ గుండా దేశంలోకి ప్రవేశించనున్నాయి. రుతుపవనాల రాకతో ఈ ఏడాది జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య సాధారణం కంటే కాస్త ఎక్కువగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇదిలా ఉంటే రుతుపవనాల రాకతో తెలుగు రాష్ట్రాలకు వర్ష సూచన చేసింది. ఇప్పటికే ఏపీ, తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వర్షాలు పడుతూ ఉన్నాయి. మరో 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.